నమస్కారం ప్రేక్షకులందరికీ, శ్రీ సూర్య జ్యోతిషాలయానికి నమస్కారం. ఈరోజు ఒక మంచి విషయంతో మేము ముందుకు వస్తున్నాను. ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్యలు, ఏదో ఒక ఇబ్బందులు, ప్రతిరోజు రాత్రిళ్ళు చాలామందికి నిద్రలు పట్టవు. నిద్ర పట్టకుండా ప్రతిరోజు అలా ఉండిపోతూ ఉంటారు. సో ఈ నిద్ర పట్టకుని లేని సమస్య నుంచి మనం బయటపడాలి అంటే ఒక చిన్న మార్గం ఉందండి, చిన్న మార్గం. ఆ చిన్న మార్గాన్ని మనం చేసినట్లయితే ఖచ్చితంగా చక్కగా హాయిగా నిద్రపడుతుంది, ఉదయాన్నే లేస్తారు. ఆ మంత్రం ఏమిటో ఒకసారి మనం చూద్దాం. హనుమంతుడు ఈ యొక్క ధ్యానాన్ని మనం చేసినట్లయితే రాత్రి చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ మంత్రాన్ని నేను కిందన డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, మీరు చూడండి, మీరు చూసి దాన్ని సాధన చేయండి. రామస్కందం హనుమంతం వైనతేయం వృకోదరం శయనే స్మరే నిత్యం దుస్వప్నే తస్య నశ్యతి. ఎటువంటి ఇబ్బందులు ఉన్నా, ఎటువంటి మనకి శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి ఇబ్బందులు ఉన్నా సరే రాత్రిలో సరికి చక్కగా నిద్రపట్టడానికి మనం ఈ మంత్రాన్ని పఠించండి. సరేనా? స్వస్తి.